ఓం శ్రీ పరమాత్మనే నమః. వానరులందరూ తమ బలములతో కూడి సీతాదేవి అన్వేషణకై వెళ్ళిన పిదప శ్రీరాముడు సుగ్రీవుని ఈ సమస్త భూమండలము మీకు ఎట్లు తెలియను అని పలికెను. అప్పుడు సుగ్రీవుడు ఆ స్వామికి నమస్కరించి ఇట్లు అనెను: మా అన్నయ్యగు వాలి మహిషాకారములో ఉన్న దుందుభి అను రాక్షసుని మలయగిరివైపు తరిమి కొట్టెను. అప్పుడు ఆ రాక్షసుడు మలయ పర్వత గుహలో దూరెను. అంతట వాలియు అతనిని చంపదలచి ఆ పర్వత గుహలో ప్రవేశించెను. అప్పుడు నేను మా అన్న మీది ప్రేమతో ఆ గుహ ద్వారము కడనే సంవత్సర కాలము వేచి ఉంటిని. అయినా మా అన్న తిరిగి రాలేదు. అనంతరము ఆ బిలము నుండి వేగముగా ప్రవహించుచున్న రక్తము బయటకు వచ్చెను. నేను శోకమున మునిగితిని. మా అన్నయే దానవుని చేతిలో మరణించియుండునని భావించితిని. నేను ఆ బిలమును మూసివేసినచో ఆ మహిషాసురుడు, ఆ మహిషుడు బయటికి రాలేక అక్కడే మరణించును అని తలంచి ఒక కొండంత బండను తీసుకువచ్చి గుహద్వారమునకు అడ్డుపెట్టి తిని. మా అన్న బ్రతుకుపై ఆశ వదులుకొని ఇక మా అన్న బ్రతికి ఉండడని భావించి కిష్కిందకు తిరిగి వచ్చి తిని.
విశాలమైన రాజ్యమును రుమను తారను చేపట్టి నిర్భయముగా మిత్రులతో కూడి నివసింపసాగితిని. ఇంతలో మా అన్న వాలి ఆ దుందుభిని చంపి కిష్కిందకు వచ్చెను. వాలిని చూచిన వెంటనే నేను భయముతో వణుకుచు రాజ్యాధికారమును ఆయనకు అప్పగించి తిని. కాని మా అన్న క్రోధముతో ఉడికిపోవచ్చు నన్ను చంపుటకు సిద్ధపడెను. అప్పుడు నేను మంత్రులతో కూడి పారిపోసాగితిని. నన్ను నా మిత్రులను వాలి తరుముచూ వెంటాడెను. నేను మిత్రులతో కూడి పలు నదీ తీరములు, వనములు, నగరములు గాంచుచు పిక్కబలము చూపిస్తూ పారిపోయితిని. ఆ సమయమున నాకు ఈ భూమి అద్దములోనున్న దానివలె లతాచక్రము రీతిగను ఆవు గిట్ట ప్రమాణమును కన్పట్టెను. నేను మొదట తూర్పు దిశగా వెళ్ళితిని. ఆ దిశన వృక్షములు, కొండలు, నదీ తీరములు, పెక్కు సరస్సులను గాంచితిని. గైరకాది ధాతువులతో కూడిన ఉదయాద్రిని, నిత్యము అప్సరసలు విహరించెడి క్షీరసాగరమును, వాలి నన్ను వెంటాడుచుండగా పరిగెత్తి తిని. వాలి తిరిగి వచ్చి నన్ను వెంటబడి తరమగా నేను వెంటనే మరి ఒక దిశగా పరిగెత్తతొడంగితిని.
దక్షిణ దిశగా పరుగులు తీసి తిని. అది వింధ్య పరవులతోడను చక్కని చందన వృక్షములతోడను వెలసిల్లుచుండెను. వాలి నన్ను వెంటాడుచుండెనే ఉండును. ఆ దిశ నుండి పశ్చిమ దిశకు చేరితిని. గిరిశ్రేష్టమైన హస్తాద్రిని చూచితిని. వాలి నన్ను విడిచిపెట్టక వెంటాడుచునే ఉండెను. ఆ ధాటికి తట్టుకొనలేక ఉత్తర దిశకు పరుగెత్తి తిని. హిమపర్వతమును, మేరుగిరిని, లవణ సముద్రమును గావించి తిని. అలా నన్ను తరుముచుండగా ఎచ్చట రక్షణ లభింపకపోయెను. తలదాచుకొనుటకు భద్రమైన ప్రదేశము లభింపలేదు. అప్పుడు ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు నాతో ఇట్లు పలికెను: ఓ రాజా, వానర ప్రభువైన వాలి మతంగ మహాముని ఆశ్రమమున చేరిన తన శిరస్సు 100 ప్రక్కలగును. కావున ఆ ఆశ్రమమునందు ఎట్టి భయము లేకుండా హాయిగా నివసింపవచ్చును అని చెప్పెను. కనుక ఓ రాజకుమార, అప్పుడు నేను నా మంత్రులతో ఋష్యమూక పర్వతమును ఆశ్రయించి తిని. మతంగ మహాముని శాపమునకు భయపడి వాలి అచటకు రాలేదు. ఓ ప్రభు, ఆ విధముగా నేను సమస్త భూమండలమును ప్రత్యక్షముగా చూచుట సంభవించెను. పిమ్మట ఈ ఋష్యమూక పర్వత గుహమున తలదాచుకుంటిని అని సుగ్రీవుడు ఈ భూమండలము మొత్తము తను ఏ విధముగా ప్రత్యక్షముగా చూచెనో శ్రీరామునకు తెలియజేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.